మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నలభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి మాటలకి అప్పుడు ఊపిరి పీల్చుకుని వెంటనే విరాజ్ వైపు చూసి తన పెదవులతో చిన్నగా thank you అని చెప్తాడు. విరాజ్ విక్రమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి కంగారు పడుకొని తన పెదవులతో చిన్నగా చెప్పి వైష్ణవిని దూరం జరిపి, వైషు నీకు నేను ఎప్పుడో ప్రామిస్ చేశాను, నీకు లైఫ్ లాంగ్ నేను తోడుగా ఉంటానని, నీకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఎప్పుడు నా సపోర్ట్ నీకు ఉంటుంది అని. మరి నా ఫ్రెండ్ని నేను ఒంటరిగా వదిలేస్తానని ఎలా అనుకున్నావు? ఈ రోజు నుండి నువ్వు కూడా నాతో పాటే నా ఫ్లాట్లోనే ఉంటున్నావు, సరేనా? ఇంకా నువ్వు నో అని చెప్తే నేను అస్సలు ఊరుకోను అని చెప్పగానే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు నేను ఒంటరిగా ఉంటానంటే విరాజ్ అస్సలు ఒప్పుకోడు. కొన్ని రోజులు విరాస్తో తన ఫ్లాట్లోనే ఉండి తర్వాత నేను ఒంటరిగా ఏదైనా ఫ్లాట్ తీసుకోవాలి అని వైష్ణవి మనసులోనే బాధగా అనుకుంటూ అలాగే అని చిన్నగా అంటుంది. ఇంకా వైష్ణవి విరాజ్ ఫ్లాట్లో ఉంటాను అని చెప్పగానే విక్రమ్కి తన మనసులో ఉన్న భారం కొంచెం తగ్గింది అని తెలియగానే, thank you విరాజ్, నువ్వు తప్పకుండా వైష్ణవి మనసుని మారుస్తావనే నమ్మకం నాకుంది. కానీ వైష్ణవి నాతో ఇలా ఉంటే అసలు చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఒక మనిషి మనల్ని అవాయిడ్ చేస్తే ఇంత నరకంగా ఉంటుంది అని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఈ పెయిన్ భరించడం నా వల్ల కావడం లేదు అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ ఉంటాడు. తర్వాత వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు నేను చేసిన దానికి నన్ను క్షమించలేవా అని అడుగుతుంటే వైష్ణవి వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకుని, లేదు, నేను మిమ్మల్ని ఎప్పటికీ క్షమించలేను. దయచేసి ఇప్పటి నుండి నన్ను కలవాలని కానీ నాతో మాట్లాడాలని కానీ ప్రయత్నించకండి. మీ నీడ కూడా నన్ను తాకడానికి వీల్లేదు అని వైష్ణవి కోపంగా చెప్పేసరికి వైష్ణవి మాటలు విక్రమ్ మనసుని తాకుతుంటే అలాగే అక్కడే మోకాళ్ళపై కూర్చుని పోతాడు. విక్రమ్ అలా కూర్చోగానే వైష్ణవి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. వెంటనే విక్రమ్ వైపుకి ఒక అడుగు వెయ్యగానే మళ్ళీ తనకి తన పేరెంట్స్ విషయం గుర్తుకొచ్చి వెంటనే విక్రమ్ని చూడకుండా విక్రమ్కి ఆపోజిట్ తిరిగేస్తుంది. వసుకి మాత్రం వైష్ణవిని విక్రమ్ని అలా చూస్తుంటే తన మనసుకి చాలా బాధ కలుగుతుంటే అక్కడి నుండి స్పీడ్గా టెంపుల్ లోపలికి వెళ్తుంది. వసు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అలాగే దేవుడికి ఎదురుగా మోకాళ్ళపై నుంచుని అలాగే తన రెండు చేతులతో నమస్కారం చేస్తూ, ప్లీజ్ తండ్రి, మొన్నే కదా వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్ నీకు ఎంతో భక్తితో అభిషేకం చేశారు. కానీ కొన్ని రోజుల్లోనే వాళ్ళిలా విడిపోవడం ఇదెక్కడి న్యాయం తండ్రి? ప్లీజ్ వైష్ణవి అక్క విక్రమాదిత్య సార్ని అర్థం చేసుకునేటట్టు చెయ్యి.
అసలు విక్రమ్ సార్ని అలా చూస్తుంటే చాలా భయంగా ఉంది. నేను ఆఫీస్లో చూసిన విక్రమ్ సార్ వేరు, బయట చూసిన విక్రమ్ సార్ వేరు. ప్లీజ్ త్వరగా వాళ్ళిద్దరినీ ఒకటి చేయని వసు అలాగే దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే తన కంట్లో కన్నీళ్లు చెంపల మీదుగా జారిపోతుంటాయి. కానీ వసు మాత్రం అలాగే మోకాలపై నుంచుని దేవుడికి దండం పెట్టుకుంటూనే ఉంటుంది. విక్రమ్ని చూస్తుంటే విరాస్కి చాలా బాధగా అనిపిస్తుంటే ఇంకా వైష్ణవి అక్కడే ఉంటే విక్రమ్ని తన మాటలతో ఇంకెంత బాధపడుతుందేమోనని భయపడి వైషు ఇంకా ఇంటికి వెళ్దాం, ఇప్పటికే నువ్వు చాలా స్ట్రెయిన్ అయ్యావు పద అని చెప్పగానే వైష్ణవి వెంటనే వెనక్కి తిరిగి విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ కూడా లేచి వైష్ణవి కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటాడు. వైష్ణవి అన్ని మాటలు అన్నా కూడా ఎందుకో విక్రమ్ నుండి దూరంగా వెళ్లాలన్న ఊహ కూడా తన మనసుని బాధపెడుతున్నట్టు అనిపిస్తుంటే వెంటనే విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. అనుకోని పరిణామానికి విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే విక్రమ్కి హ్యాపీగా అనిపిస్తుంటే వైష్ణవి చుట్టూ తన చేతులని వేద్దామని అనుకునేలోగా వెంటనే వైష్ణవి విక్రమ్కి దూరం జరిగి ఇంకెప్పుడు నా లైఫ్లో కనిపించకని చెప్పి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ అలాగే టెంపుల్ బయటికి వెళ్ళిపోతుంటే విక్రమ్కి మనసంతా చేదుగా అయిపోతుంది. వైష్ణవి పరిగెట్టుకుని వెళ్ళడం వలన విరాస్ కంగారుగా వైష్ణవి వెనకాలే వెళ్తాడు. విక్రమ్కి మాత్రం వైష్ణవి తనని వదిలేసి వెళ్ళిపోతుంటే వైష్ణవి తనకి పూర్తిగా దూరం అయిపోతుందేమోనన్న భయం కలుగుతుంది. అలాగే వెనక్కి తిరిగి ఒక్కో అడుగు వేసుకుంటూ టెంపుల్ లోపలికి వెళ్తాడు విక్రమ్. విక్రమ్ లోపలికి వెళ్ళిన తర్వాత గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి చూస్తూ ఉంటాడు. ఆ రోజు తనకి పూజారి చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. తప్పకుండా ఏదో ఒకరోజు నీ అంతటా నువ్వే వచ్చి భగవంతుడికి నమస్కరిస్తావు అని చెప్పిన మాట గుర్తుకు రాగానే విక్రమ్ అలాగే కన్నీళ్లతో దేవుడి వైపు చూస్తూ తన రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాడు. నాకు నా వైషు అంటే ప్రాణం. తను నా పక్కన లేకుండా నేను అస్సలు బ్రతకలేను. నిజంగా నువ్వే కనుక ఉంటే నా వైషు నన్ను అర్థం చేసుకుని నా దగ్గరికి వచ్చేటట్టు చెయ్యి. తను నాకు ఎప్పటికీ దూరం కాకూడదు. అలాంటి రోజు వస్తే ఈ విక్రమ్ ఊపిరి ఆగిపోతుంది అని విక్రమ్ అలాగే నమస్కారం చేసుకుని తర్వాత తన పక్కనే ఉన్న వసు వైపు చూస్తాడు. వసు మాత్రం ఇంకా అలాగే ఏడుస్తూ కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండడం చూడగానే తన గురించి వసు అలా బాధపడుతుంటే విక్రమ్కి కూడా బాధగా అనిపిస్తుంది. విక్రమ్ తన కన్నీళ్ళని తుడుచుకుని నెమ్మదిగా వసు అని పిలుస్తాడు.
కానీ వసు మాత్రం తన మనసు మొత్తం దేవుడిపైన లగ్నం చేయడం వలన విక్రమ్ పిలుపు తన చెవిన చేరదు. విక్రమ్ నెమ్మదిగా వసు షోల్డర్పై చేతిని వేసి వసు అని పిలవగానే వసుధార కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనుకన ఉన్న విక్రమ్ని చూసి వెంటనే లేచి నుంచుంటుంది. విక్రమ్ని చూస్తుంటే తనకి చాలా బాధగా అనిపిస్తుంటే, I'm sorry Vikram sir, please మీరిలా బాధపడకండి, వైష్ణవి అక్క తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్తుంటే అప్పటికే తన బాధని ఎవరితో పంచుకోవాలో తెలియని విక్రమ్ వసు అలా చెప్పేసరికి ఎమోషనల్గా వసుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. విక్రమ్ కంట్లో కన్నీళ్లు వసు షోల్డర్పై పడుతుంటే వసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా తన బాసు అందర్నీ భయపెట్టే రేంజ్లో ఉండడమే మాత్రమే చూసింది. ఈరోజు అదే బాస్ తనని పట్టుకుని చిన్న పిల్లాడిలాగా ఏడుస్తుంటే వసు కంట్లో కన్నీళ్ళాగవు. విరాజ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి, వైషు ప్లీజ్ కంట్రోల్ అవ్వు, నువ్వింత బాధపడుతూ విక్రమ్కి దూరంగా ఉండడం అవసరమా వైషు, ప్లీజ్ రా ఒకసారి ఆలోచించు. విక్రమ్ చేసింది తప్పే, కానీ తను ఎటువంటి పరిస్థితుల్లో అలా చేశాడో నీకు అర్థమవుతుంది కదా. నువ్వు బలవంతంగా విక్రమ్ని దూరం పెట్టకు వైషు అని విరాజ్ చెప్పేసరికి, సరే అయితే ఇంక నేను వెళ్తున్నాను, నువ్వు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు అని వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వెంటనే విరాజ్ వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుని, అవసరం లేదు ముందు కారెక్కు అని చెప్పి ఇంక తను ఎంత చెప్పినా వైష్ణవి అప్పుడు వినే పరిస్థితుల్లో లేదని విరాజ్కి అర్థమవుతుంటే తను ఎక్కువ మాట్లాడినా వైష్ణవి తన నుండి కూడా దూరంగా వెళ్ళిపోతుందని తెలియగానే ఇంక వైష్ణవిని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెడతాడు. నువ్వు ఇక్కడే ఉండు, నేను వసుని తీసుకుని వస్తానని చెప్పి విరాజ్ ఒక అడుగు వేయగానే వైష్ణవి విరాజ్ అని పిలుస్తుంది. విరాజ్ వెంటనే వైషు వైపు తిరిగి చెప్పు వైషు అని అంటుంటే, విరాజ్ ప్లీజ్ ఎవరితోటి గొడవలు పెట్టుకోకు, నీ కోపం నాకు తెలుసు, నా కన్నీళ్ళకి కారణమైన వారిని నువ్వు అస్సలు వదలవు, కానీ దయచేసి ప్లీజ్ ఎవరిని కొట్టకు, అలాగే ఎవరితోటి గొడవ పడుకు అని వైష్ణవి చెప్పగానే వైష్ణవి ఎవరి గురించి చెప్తుందో విరాజ్కి అర్థమవుతుంది. విక్రమ్ అంటే ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు వైషు తనని దూరం పెడుతూ నువ్వు కూడా బాధపడుతున్నావు? ఎక్కడ నేను విక్రమ్ని కొడతానేమోనని, తనతో నీ వల్ల గొడవ పడతానేమోనని నువ్వు భయపడుతున్నావు. విక్రమ్పై ఇంత ప్రేమ ఉంటే నువ్వు విక్రమ్కి ఎక్కువ రోజులు దూరంగా ఉండలేవురా.
తప్పకుండా ఇప్పుడు నీ మనసుని మార్చగలను అని అనిపిస్తుంది అని మనసులోనే కొంచెం రిలీఫ్గా అనుకుంటాడు. తప్పకుండారా, నేను ఎవరితోటి గొడవ పెట్టుకోను, ఎవరిని కొట్టను, వసుని తీసుకురావడానికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి కారు డోరు లాక్ చేసి విలియమ్స్ వైపు చూసి వైషుని జాగ్రత్తగా చూస్తూ ఉండు, నేను వసుని తీసుకుని వస్తానని చెప్పి ఇంకా విరాజ్ అక్కడ నుండి టెంపుల్కి నడుస్తాడు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి ఎక్కువ రోజులు విక్రమ్కి దూరంగా ఉండలేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి.